Hi friends, welcome back to our channel Telugu ammayi vlog Sai. ఇంక ఈరోజు మా వ్లాగ్లో అయితే ఇంకా హోమ్ టూర్ చేసినామన్నమాట. అంటే ఇంకా మా చిల్ చిన్న ఇల్లు హోమ్ టూర్ చేసేంత ఇల్లు కూడా కాదు మాదైతే, చాలా చిన్నది. మీరు చూసే ఉంటారు మా వీడియోస్లో, మా ఇల్లు మొత్తం సెల్లులోనే కనపడుతుంది, అంత చిన్న ఇల్లు మాదైతే.
ఇంకా మా అత్త అయితే ఇట్లా చెట్లు వేసింది.
ఇంకైతే మేమైతే ఇక్కడ ఎక్కువ ఉండం అనమాట.
ఈడైతే ఇవి ఏమేమి చెట్లనో తెలియదు కానీ నాకు కనకాంబరాల చెట్లు వేసింది, మందారం చెట్లు, గోరంటాకు చెట్లు వేసింది.
ఇక్కడ మా అత్త అమ్మ అయితే ఇంకా చెట్లు అయితే వేసింది. ఇంకా ఈ చెట్లు అయితే కనకాంబరాల చెట్లు, శివుని పూల చెట్లు, ఇంకా మందారం చెట్లు, గోరంటాకు చెట్టు అన్నీ వేసింది.
ఇవి ఇవి ఏమంటే మేము ఎక్కువ ఇప్పుడు ఇది శివుని పూల చెట్టు. ఇక్కడ ఎక్కువ ఉండం కాబట్టి అంతా ఇక్కడ ఉంటుంది, కింద ఉంటుంది.
ఇంకా ఈ చెట్లకు నీళ్ళు పోస్తామంటే ఇంకా నీళ్ళు సరిగ్గా రావు. మేము ఎక్కువ కిందనే ఉంటాం కాబట్టి ఇక్కడ రావడం అయితే కొంచెం, అంటే ఎప్పుడైనా పూజలు చేసుకోవడం, పండగలు చేసుకోవడం తప్ప ఇంటికాడికి వచ్చేది ఇంకా ఎప్పుడు ఎక్కువ రామన్నమాట.
ఇది కిటికీ.
అందుకే నీళ్ళు ఇక్కడ ఎక్కువ ఉండవు. ఇంక ఇప్పుడైతే ఇంక ఇంట్లోకి రాక చాలా రోజులు అయింది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉంటుంది ఇంట్లో మొత్తం చిందరవందరగా.
ఇంకా ఇప్పుడు తీసినాం వాకిలి. అందుకే ఇంకా సోఫా మీద ఉన్న సోఫా మీదకి వేసే కవర్స్ అయితే ఇంకా అవి క్లాత్లు కింద పడిపోయింటే ఇంకా నేనైతే వేస్తున్నాను.
ఇంట్లో మేము ఎక్కువ ఉండం కాబట్టి ఇంట్లో ఉండదు. ఇదైతే సోఫా సెట్ మీద వేసింది.
ఇంక చాలా రోజులు అయింది మేమైతే ఇంటికాడికి రాక.
మా ఇంట్లో ఎంత నీట్గా పెట్టినా కానీ నీట్గా ఉండేయారు, ఎప్పుడు ఇంకా గలీజ్ చేస్తూనే ఉంటారు.
చూడండి ఇంక ఇప్పుడైతే ఇంక ఇదే మాకంతా హాలు, కిచెను అన్నీ.
ఇదైతే దేవుని రూము.
ఇదైతే ఇంకా దేవుని రూమ్.
చూడండి అన్నీ ఎట్లా పెట్టుకున్నామో ఇవన్నీ చెత్త చెదారాలు.
తర్వాత వచ్చేసి అయితే ఇంక ఈడ కిచెన్ పెట్టుకునేది. ఇంకా మేమైతే ఇక్కడ ఉండం కాబట్టి ఇంకా అంతా మొన్న పండగ రోజు అంతా చిందరవందర చేసినాము.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దాచి పెట్టుకోవడం. మేము ఇంట్లో లేము కాబట్టి అంత చిందరవందరగా ఉంది ఇల్లు అయితే.
ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇంటికాడికి సరిగ్గా రాలేదు మేమైతే.
చూడండి బూర్లు ఇవన్నీ.
ఇంక ఇదే రావడం. ఒకరోజు మొత్తం ఇల్లు మొత్తం క్లీన్ చేయాలా.
చూడండి బట్టలన్నీ ఇక్కడే ఉన్నాయి.
ఇంక ఇప్పుడే చూడండి ఇంకా అన్ని బట్టలు అన్నీ పరుపు మీదే వేసేసినాము.
ఇంకా చెత్త నిండు ఉంటుంది అట్లా ఉంటుంది ఫ్రెండ్స్ మా ఇల్లు. ఇక్కడైతే ఉంటుంది ఇంకా అక్కడైతే దేవుని రూమ్ ఉంది.
ఇంకెప్పుడన్నా ఎప్పుడో ఒకసారి వస్తామన్నమాట ఇటు ఇంటికాటికైతే. ఎందుకంటే ఇంకా ఇండ్లు చాలా రిపేర్ ఉంది.
సోఫా సెట్లు.
ఏమంటే ఆ ఇంట్లో సామాన్లు మాకేం పట్టక ఇంకా ఇంట్లో పెట్టినాము.
ఇదైతే సోఫా సెట్లు అయితే ఇంకా మేము సెకండ్స్లో కొనుక్కున్నాము, పాత ఇవైతే.
ఇంక ఇవైతే సోఫాలు,
అది ఇంకా డ్రెస్సింగ్ టేబుల్.
ఇంకా అదైతే డ్రెస్సింగ్ టేబుల్.
ఇవైతే ఇంకా మా మోక్షి వేసినవి బొమ్మలు ఇలా అతికించుకున్నాం.
అది చాలా రోజులు అయింది మేము తెచ్చి అయితే. ఇంక ఇవైతే మా మోక్ష వేసిన చిన్న చిన్న బొమ్మలు.
ఇది మా మెరవన్లో తీపించుకున్న ఫోటో ఇది.
నేనైతే ఇంకా అట్లా అతికించుకున్నా. ఇదైతే మా పెళ్ళి ఫోటో.
అది పనిచేయని టీవీ,
ఇంకా మేమైతే ఆల్బమ్ చేయించుకొని గోడకి ఇలా తగిలించుకున్నాం. ఈ టీవీ పని చేయదు.
ఇంకా కిటికీ లేని కిటికీ, తలుపులు లేని కిటికీ ఇది.
తర్వాత వచ్చేసి ఇది కిటికీ, ఇంకా తలుపులు లేని కిటికీ అనమాట. ఇంకా తలుపులు ఇంకా బీగలేదు, చాలా పని ఉందన్నమాట ఇంట్లో.
తర్వాత వచ్చేసి ఇంకా ఇది వాకిలి. మీరు అనుకుని ఉండొచ్చు ఇదేమి ఇంత చిన్న ఇళ్ళకి రెండు వాకిళ్ళు ఎందుకు పెట్టించినారని.
మీరు అనుకొని ఉండొచ్చు ఇంత చిన్న ఇంటికి మీరు ఎందుకు ఇంత రెండు వాకిళ్ళు పెట్టించినారు అనుకొని ఉండొచ్చు. ఎందుకంటే ఇది మెయిన్ వాకిలి, ఇది రోడ్డు ఉండడం అనమాట.
ఇంకా ఇది ఇక్కడైతే ఇంకా అట్లుంది.
రోడ్డు ఇక్కడే. ఇంకా చూడండి ఇట్లా రోడ్డు అయితే ఇట్లా ఉంది.
ఇది మా రోడ్డు అయితే ఉండేది అయితే ఇదే అనమాట రోడ్డు. ఇంక ఈడ బాత్రూమ్ లెట్రిన్ కట్టించుకోవాలా.
ఇంక ఇక్కడ లెట్రిన్ బాత్రూమ్ కట్టించుకొని ఇంక ఇది మెయిన్ రోడ్డు అరుగు చేసుకోవాలని అయితే ఉన్నాము.
మెయిన్ వాకిలి ఇది.
ఇంక అందుకే రెండు వాకిళ్ళు పెట్టేసినాం.
ఇక్కడైతే ఇది ఉంది.
ఈ వాకిళ్ళు అయితే ఇంకా మేము బయట ఇంకా పైప్ లైన్స్ ఉన్నాయన్నమాట.
ఇంక ఈ వాకిలి ఎందుకు పెట్టించుకున్నామంటే ఇక్కడ పైప్ లైన్స్ ఉన్నాయి, అందుకే ఇంక ఇల్లు కట్టించుకునేకి ఇంకా ఇక్కడ కాంపౌండ్ ఇట్లా కట్టించుకునేకి ఇబ్బంది, ఇక్కడ పైప్ లైన్స్ ఉన్నాయన్నమాట నీళ్ళవి.
అందుకోసం అయితే మేము ఇంకా ఈ పక్క వాకిలి ఇంకా ఎప్పుడైనా అరుగు వేసుకొని ఇట్లా రేకులోంచి ఇచ్చుకోవాలని చెప్పేసి ఈ పక్క వాకిలి అయితే పెట్టించినాం.
అందుకే మేము ఈ పక్క వాకిలి ఊరికి ఆప్షన్ పెట్టుకుని.
ఇది మైన వాకిలి మాకి.
ఇంకా మేము చాలా రోజులు అయింది ఇంక ఇంట్లోకి రాక, అంతా ఇల్లంతా చిందరవందర అయింది.
ఇట్లా మొత్తం అందరి ఇల్లు అయితే ఒక ఊరికి అట్లా చూస్తే మొత్తం ఇల్లు అంతా కనపడుతుంది, అంత చిన్న ఇల్లు మాదైతే.
వచ్చా మేము ఏం సర్ది పెట్టలేదు, వస్తూ వస్తూనే ఇంకా ఇంకా మీకైతే ఇంక ఇల్లు చూపిద్దాం ఒకసారి, చాలా రోజులు అయింది ఇంటికాడ రాక అనేసి అయితే ఇంకా బ్లాగ్ చేసినాము.
చూసారు కదా ఫ్రెండ్స్, మా ఇల్లు ఎట్లుందో. మా ఇంట్లోకి అయితే పోదాం కానీ చేసినాం కానీ ఇంకా ఇంట్లోకి రాలేదు మేమైతే.
ఇంకా ప్రేము ఇంకా రాజు అయితే ఏదో మాట్లాడుతున్నారు. ఏంటంటే ఇంకా ఇంటి గురించి చెప్తున్నారు. ఇంకా మాకు ఇంటి పని చాలా ఉంది, చాలా పెండింగ్లో ఉంది.
ఇంట్లోకి వచ్చినాక అన్నీ రిపేర్ చేయించుకోవాలి, ఇంకా టైం పడుతుంది ఇంకా రిపేర్ చేయించి.
ఇంకా మేము ఇంకా మాకున్న స్తోమతలో మేము ఇల్లు అయితే కట్టించుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, పైన కానీ మేము ఇంకా పెయింటింగ్ దాంట్లోకి సిలుం పట్టుపోయినాయి, దానికి ఇంకా పెయింటింగ్ కూడా వేయలేదు.
చూడండి పైన కూడా ఇంకా పెయింట్ కూడా వేయించలేదు, కడ్డీలకి సిలుం పట్టిపోయినాయి. ఏదో ఒకరోజు
ఇంకా చాలా టైం రావాలి.
కరెంటు కూడా బిగించుకోలే.
వేస్తాము కడతాము అని అయితే ఇంకా రాజు ప్రేమ్ మాట్లాడుతున్నారు.
ఊరిక వైరింగ్ అనేది ఊరికి అట్లా కనెక్షన్ తీసుకొని బయట నుంచి ఇట్లా లైట్ వేయించుకున్నాం.
చూడండి ఇంక ఇలా అయితే మాట్లాడుతున్నారు.
తిన్నావా?
ఏం ఇడ్లీ తిన్నాడు.
అవు పని పోయినారా? మేము పోలేదా?
మేమైతే ఇంకా పనులు చేసుకునే వాళ్ళం ఫ్రెండ్స్. ఏం బుక్ రాజది?
పిల్లలు రాసుకునేది ట్యూషన్ బుక్ ఇది.
తిన్నావా బువ్వా?
తిన్నా.
మీ భాషలో బువ్వ అంటారు కదా, మేమైతే అన్నం అంటాం.
మేము మేము కానీ అన్నామే అది.
మీరేమంటారు? నువ్వేమంటావు ప్రేమ్?
అన్నమే.
నువ్వు సౌమ్య ఇక్కరా ఇక్కరా ఇటుకిరా.
అన్నమే.
ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
First class.
ఇంకొంచెం వెనక్కి పో. ఫస్ట్ క్లాస్ చదువుతున్నావా? మేమ్మ పని పోయిందే? పోలేదా?
ఇంటికాడ
ఏం తిన్నావు అన్నం?
చాడు బువ్వ.
చారు బువ్వ. చిడు బువ్వ అన్నావు కదా అన్నా అనుకోకుండా.
అంటే కొంతమంది యాస,
ఇంక ఇప్పుడైతే ఇంటి గురించి రాజు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు.
మేమైతే అన్నమే అనేది.
ఇంకా మాకు ఎప్పుడైనా ఇంకా దేవుడు సాయం చేసినప్పుడు ఖచ్చితంగా మేము ఇంకా మిగతా ఇంటి పని పూర్తి చేసేస్తాం. ఇప్పుడు వరకు అయితే ఇంకా మాకున్న స్తోమతల వరకు ఇంకా ఇల్లు అయితే కట్టేసాము. ఇంకా ప్రేమ్ కూడా అదే చెప్తున్నాడు, మా బాబాయిలు ఇంకా బాత్రూమ్ ఇవన్నీ కట్టించుకోవాలా, ఇంకా కొంచెం పని ఉంది ఇంటి పని అనేసి, బయట ప్లాస్టింగ్లు కూడా ఇంకా చేయించలేదని చెప్తున్నాడు.
ఇంకేంటి విశేషాలు?
ఇంకా నేనైతే ఇంకా
లేదు, మొన్న రెస్టారెంట్ పిలుచుకొని పోయింది కదా, ఇంకా మళ్ళీ కొంచెం కానీ ఇంకా ఎంజాయ్ చేస్తాను.
ఎవరికైనా సొంత ఇంటి కల ఉంటుంది కదా, ఇంకా మాకు కూడా ఇండ్లు అదే అనమాట. ఇంకా చిన్న ఇల్లు అయినా కానీ ఉండాలని చెప్పేసి అయితే ఇంకా
రోజు పనికి సండే, మళ్ళా సండే.
మళ్ళీ సండే అంట
ఇంకా అదే ఇంకా అందరికీ సొంత ఇంటి కల అయితే ఉంటుంది కదా, అట్లా మాకు కూడా ఒక సొంత ఇంటి కల ఈ ఇల్లు.
లేకపోయినప్పుడు అప్పుడప్పుడు బయటికి పోతుండాల.
ఇంకా ఇప్పుడైతే ఇంకా మేము ఇంకా ఉన్నంత ఉన్నంతలో స్థలంలో మేము ఇల్లు అయితే ఇంకా కట్టించేసుకున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇంటికి పోతున్నాం. చూడండి, మా ఇంటికి మా ఇంటికి పోవడానికి కింద పోవడానికి ఇట్లా ముందట ఇంకా ఇదంతా కొండ చూడండి, ఇట్లా కొండ మీద ఇల్లులు ఉన్నాయి.
ఇంక ఇప్పుడైతే ఇంకా మా ఇంటికి కింద ఉన్న ఇంటికి వీటికి వచ్చేకి ఎట్లా దారి అంటే ఇంక ఇదే అనమాట. చూడండి ఒక అడవిలాగా ఉంటుంది.
ఎక్కడైతేనేమి మనకి సొంత ఇల్లు ఉంటే చాలని చెప్పేసి పైన అయినా పర్వాలేదని చెప్పేసి మేము ఇల్లు అయితే ఇంకా కట్టించుకున్నాము.
ఇప్పుడు ఇంటికి పోవాలి మేమైతే. చూడండి ఇదంతా స్టైల్.
ఇంకా ఇట్లనే అనమాట.
ఇట్లా వచ్చేసి రోజు ఇట్లా పోవాలి.
ఇంకా రోజు మేము ఇంటికాడ రావాలనుకుంటే ఇట్లా ఇట్లా వస్తాము.
మేము బస్ స్టాండ్ పోవాలనుకున్నా ఏం పోవాలనుకున్నా ఇట్లానే పోవాలి.
చెట్లలో నుంచి ఇక్కడ పాములు అన్నీ కూడా తిరుగుతుంటాయి. ఇంకా కానీ ఏం చేస్తాము, ఇంకా ఇల్లు అయితే మనకు ఉండాలని చెప్పేసి అయితే ఇంకా మేము పైన అయితే కట్టించాము.
ఆడ కుక్క పిల్లలు ఉన్నాయి
ఇంక ఇట్లనే మేము రోజు ఇట్లా ఇంటికాడ రావాలంటే మా రూట్ ఇదే. ఇంకా ఇక్కడ జారుతారు, ఇంకా అట్లుంది కొండ కదా ఇది ప్లేస్ అంతా.
చూడండి, జారుకుంటాం.
ఇంక ఇప్పుడైతే ఇంకా మేము కిందకు వచ్చేసినాము. మేము ఇంకా నైషధ వాళ్ళ ఇల్లు, నైషధాని ఎత్తుకుంటాం కదా, చిన్న పాప వాళ్ళ ఇల్లు ఇది.
ఒకసారి హోమ్ టూర్ చేయండి. ఇట్లా చిన్న ఇల్లు ఎట్లనే
వాళ్ళ వాళ్ళ అమ్మ పాప ఒక్కటే ఉంటారు ఆ ఇంట్లో. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళ ఇల్లు అది,
చాలా చిన్న.
నేను ప్రేంగాడు ఏం మాట్లాడకుండా సైలెంట్గా పోతున్నాడు.
ఇంకా మా ఇల్లు ఇది. అందుకే నైషధ మాతో ఎక్కువ బాగుంటుంది.
ఓ my God,
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరన్నా పండగ చేసుకోండి.
ఇంకా తర్వాత అయితే ఇంక కిందకి వెళ్తున్నాం మా పాతింటి కాటికి.
మా ఇంటికాడే ఆవు అనుకుంది.
ఇప్పుడైతే ఇంకా మా పాతింటి కాటికి అయితే వచ్చేసాం. వచ్చేసరికి అయితే ఇంకా ఆవుకైతే ఇంకా వెళ్ళేటప్పుడు బియ్యం పెట్టి ఇంకా పోయినాము. ఇంకా తినేసి ఇంకా నిమ్మలంగా పనుకుంది మా ప్రేమ. ఇంకా దానికి కొంచెం గాయమైంటే ఇంకా పసుపు తీసి దానికి రాసాడనమాట.
టమాటా పండ్లు ఏంటో రేపు ఆవుకి పెట్టినారా?
ఇంకా అది ఎక్కడ పోలే, మా ఏదైనా జంతువులు ఇంకా మనం ప్రేమగా ఏదైనా మాట్లాడితే అది ప్రేమ చూపించి మనతోనే ఉంటాయి.
పనుకుంది ఈడంగా.
అందుకు నిజమే అదైతే. మేము కొంచెం గాయమైందని చెప్పేసి పసుపు రాసి పెట్టినందుకు అది ఇక్కడే వచ్చి రోజు ఇక్కడ మా ఇంటికాడికి ఖచ్చితంగా వచ్చిపోతుంటుంది. ఖచ్చితంగా ఈ ప్లేస్లో గంట సేపు అయినా అర్ధ గంట సేపు అయినా పనుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా మాకు ఇక్కడ ఎంత ఎండ ఉన్నా కూడా ఇంకా నీడ బాగుంటుంది.
మేమైతే ఇప్పుడైతే రోడ్డు క్లీన్ చేస్తున్నాం.
ఇది మా కిందకి దిగొచ్చే రూటు.
ఇది మా ఇంటికి వచ్చే దారి అనమాట.
ఇంక ఇదంతా ఎన్నిసార్లు మేము బాగా అంతా చేసినా ఇంకా రాళ్ళన్నీ వస్తూనే ఉంటాయి.
ఎన్నిసార్లు క్లీన్ చేసినా కానీ ఇక్కడ రాళ్ళు పడుతూనే ఉంటాయి.
చిన్న పాప అది కాక చిన్న పాప కిందకి దిగేస్తుంటుంది, కింద పడుతుందని ఇంకా మా ప్రేమ అయితే అంత రోడ్డు అంతా క్లీన్ చేస్తున్నాడు.
ఇంకా ఇట్లా క్లీన్ చేసుకుంటాము. ప్రేమ ఇంకా కష్టపడుతున్నాడు.
ఎంత క్లీన్ చేసినా మళ్ళీ రాళ్ళన్నీ మొత్తం వస్తాయి.
బాగా అన్నీ బాగా పెట్టింటాము. ఒక రెండు రోజులు బాగుంటుంది, మళ్ళీ మూడో రోజుకి మళ్ళీ అంతా రాళ్ళు రాళ్ళే ఉంటుంది.
ఇట్లా చాలా మాటలు చేసింటాం మేమైతే.
అది కాక నైషధ ఇట్లనే నడుచుకుంటూ వస్తుంటుందా, చిన్న పాప కింద పడుతుందని ఇంకా మేమంతా క్లీన్ చేస్తున్నాం.
మనం మన ఇంటి పని మనం చేసుకోవడంలో ఏం తప్పు లేదు. ఇంకా మా ప్రేమ అయితే మాకు చాలా హెల్ప్ చేస్తాడు ఏదైనా కానీ. ఇప్పుడైతే చాలా వరకు అయితే ఇంకా రోడ్డు క్లీన్ చేయడం అయితే అయిపోయింది.
అంటే
ఇంకా ఈరోజైతే మేమైతే చాలా రోజుల తర్వాత ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చినాము.
ఏం కావాలి? ఫ్రూట్ జ్యూసా?
ఇంకా రాజు ఏం కావాలని అడుగుతున్నాడు. నేను చూస్తున్న పోస్టర్లు ఏవి కావాలో సెలెక్ట్ చేసుకోవాలని చెప్పేసి. ఇంకా ప్రేమ అయితే వీడియో తీస్తున్నాడు.
నీకేం కావాలా?
ఈ వీడియో ఎందుకు ఇట్లా వచ్చిందంటే ఆ లైటింగ్స్కి అవన్నీ ఇంకా కెమెరా సరిగ్గా కనిపించలేదు, అందుకే ఇంక ఇలాగైతే వచ్చింది.
ఫ్రూట్ జ్యూస్ నీకే? రెండు ఫ్రూట్ జ్యూస్ ఏనా? అంతేనా?
నేనైతే పోస్టర్లన్నీ అతికించినారు, ఏమేమి ఉన్నాయో అవన్నీ చూస్తున్నాం. చాలా రోజులు అయింది ఇట్లా రాక. ఇంకా మాకు ఐస్ క్రీమ్ తినాలనిపించలేదు, ఎందుకంటే వాతావరణం బయట చల్లగా ఉందా అందుకు జలుబు చేస్తుందని చెప్పేసి ఫ్రూట్ సాల్ తీసుకున్నాం ఇద్దరం. నేను ఫ్రూట్ సాల్ కావాలన్నాను, ఇంకా ప్రేమ గారు ఇంకా ఫ్రూట్ సాలే తీసుకున్నా, తను కూడా అదే తీసుకున్నాడు.
నేనైతే ఫ్రూట్ జ్యూస్ తీసుకున్నా. ప్రేమ ఏమన్నా
ఇంకా పైన అయితే ఇంకా చూడండి ఇట్లాంటి ఐస్ క్రీమ్లు అన్నీ అవి అవన్నీ అతికించింటారు. మనకి ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు, రేట్ కూడా వేసింటారు. ఇంకా ఇంకా మాకైతే ఇంకా అవి తినాలనిపించలేదు, అందుకే ఇంకా ఫ్రూట్ సాలడ్ అయితే ఇంకా తీసుకొని తాగుతున్నాం. అయినా ఇట్లా బయటికి వారానికి ఒకసారి ఇట్లా బయటికి వస్తే చాలా హ్యాపీ. చాలామంది హస్బెండ్ అట్లా తోలుకొని పోరు, కానీ ఇంకా మా ఆయన అయితే ఇంకా బాగా తోలుకొని పోతాడు ఎప్పుడైనా ఒకసారి. మనకి ఎప్పుడైనా ఏడాదికి ఒక్కసారి తోలుకపోయినా మనకి చాలా సంతోషం అనమాట ఆడవాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, బయలుదేరింది అయితే వీడియో తీసి సిగ్గుపడుతున్నాడు.
ఇంకా మేమైతే ఇంకా రాజు తాగమంటే తాగుకోకున్నాడు.
ఇక్కడికి వచ్చినాక రాత్రి బాగా వస్తుంది.
ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా మేమే తాగుతున్నాం.
ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చినాం మేమైతే.
ఇంకా రాజు అయితే వ్లాగ్లో మాట్లాడినాడు, కానీ నా సెల్ కొంచెం ప్రాబ్లం ఉంది కదా, వాయిస్ అయితే వినపడదు, అందుకే నేను వాయిస్ ఇలా వీడియో అయిపోయినాకైతే చెప్తాను.
బేకరీ షాప్లో అయితే పాప
ఇంక ఇప్పుడైతే ఇంకా బేకరీకి వచ్చినాం.
ఇప్పుడైతే బేకరీ షాప్లోకి వచ్చినాం మేమైతే.
ఈ బేకరీ అయితే ఇంకా ఇక్కడే రాజు ఏదైనా కానీ తె తెస్తాడు ఇక్కడ, బాగా ఏంటివైనా కేక్స్ కానీ అట్లా బాగుంటాయి ఈ షాప్లో అయితే. ఇంకా చూడండి ఇక్కడైతే ఇంకా కేక్స్ బాగున్నాయి, చాక్లెట్ కేక్, మామూలు కేక్స్, ఏ కేక్స్ కావాలంటే ఆ కేక్స్ తయారు చేసి పెట్టింటారు. ఇంక ఇప్పుడైతే మేము ఎగ్ పఫ్ తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము. ఇంకా అన్న అయితే ఇంకా ఎగ్ పఫ్ కట్ చేసి అయితే ఇస్తున్నాడు.
అయితే తెచ్చుకున్నాం.
ఇంకా ఎగ్ పఫ్స్ తీసుకున్నాం కానీ అక్కడ కూర్చొని తినడానికి అయితే అట్లా ఏం లేదు, ఇంకా నిలబడే తినాలా. ఇంకా ఏమోలే చెప్పేసి ఇంకా నిలబడేసి తిందాం అనేసి అయితే ఇంకా తీసుకున్నాం. ఒకటైతే కట్ చేసినాడు, ఇంకొకటి కట్ చేస్తున్నాడు.
ఎంతన్నా ఎగ్ పఫ్? ఇరవయా?
ఈ షాప్లో అయితే కేక్స్ అయితే చాలా బాగుంటాయి. మేము బర్త్డే కానీ ఇంకా న్యూ ఇయర్ కానీ కేక్స్ అయితే ఇక్కడ నుంచే తీసుకుని వస్తాం.
ఇక్కడ చూడండి,
ఇంకా చూడండి ఇంకా ఇప్పుడైతే మేము తింటున్నాం. కిరణ్ ఇంకా బాబాయ్ తిను బాబాయ్ అంటున్నాడు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ ఇంకా అయిపోయి ఇంకా చూస్తూ ఉన్నాము.
చూసుకోండి.
ఇంకా ఇక్కడికి వచ్చినాం అనమాట. ఏమంటే చిప్స్ ఇవి దొరుకుతాయి కదా, అవి కట్టించుకుందాం అని చెప్పేసి అయితే వేరే షాప్ దగ్గరికి అయితే వచ్చాము. అక్కడ చిప్స్ తర్వాత ఇంకా దాన్ని ఏమంటారు ఇంకా రెడ్ చిప్స్ అవి కూడా తీసుకున్నాము. ఇంకేం కావాలి.
రేణిగాయలు తెచ్చుకున్నారు వీళ్ళు. ఏడ తెచ్చుకున్నారు ఫ్రెండ్?
భయాలు
బజార్లో. ఎంత?
ఇవే యాభై
ఇవేంటి సంచిలో? మా
జొన్నలు జొన్నలు
జొన్నలు. రాధకి జొన్నలు చేయలే కదా ఇంకా నువ్వు.
జొన్న రొట్టెల
సాయి అయితే ఇంకా అన్నం తింటుంది. ఇంకా రెండుసేపు ఉంటే ఇంకా చికెన్ చేయాలి ఇంకా, అందుకే ఇంకా కొంచెం కోపంలో ఉంది చికెన్ చేయమంటే. ఇంకా
ఉంటాను కోపంలో మసన.
చూడు ఎట్లా తింటుందో.
బాగున్నాయి రేణి రేణిగాయలు బాగున్నాయా?
మా పిన్ని నేను పోటీ, మా పిన్ని పోనేదే.
ఉమ్. అవన్నీ తినేస్తావా రేణిగాయలు?
అన్నీ తినేస్తా.
తిని.